అండి, welcome to the Nikshay cook house. Sweet తినాలనిపిస్తే వెంటనే ఇలా చేసేయండి, చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకొని ప్యాన్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైస్లని ఇలా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం నూనె, కొంచెం నెయ్యి రెండు కలిపి మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒక బగన్ పెట్టుకుందామండి. ఒక బగన్ పెట్టుకొని హాఫ్ లీటర్ అయితే మిల్క్ పోసుకుందామండి. చూడండి, హాఫ్ లీటర్ అయితే పడతాయండి. చిక్కటి మిల్క్ అయితే తీసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని three or four tablespoon milk వేసుకోవాలండి. చూడండి, మిల్క్ ఇలా వేసుకోవాలి. మిల్క్ వేసుకొని కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకోవాలండి. ఏ ఫ్లేవర్ అయినా సరే కస్టర్డ్ పౌడర్ మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకోండి. Two and half teaspoons అయితే వేసుకున్నాను. ఇలా లమ్స్ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే బాయిలింగ్ అవుతున్నాయండి మిల్క్ అయితే. ఇలా బాయిలింగ్ అవుతున్నప్పుడు ఫైవ్ టీ స్పూన్ అయితే షుగర్ వేసుకోవాలండి. షుగర్ మీకు నచ్చితే ఎక్కువ వేసుకున్నా సరే వేసుకోవచ్చు. నేనైతే ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే కస్టర్డ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటూ పోసుకోవాలండి. చూడండి, ఎల్లోయిష్ కలర్ వచ్చింది కదా. కొంచెం చిక్కపడాలండి. ఇది లైట్గా చిక్కపడిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కూల్ అవ్వాలి కదా. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. చూడండి, కూలింగ్ అయిన తర్వాత
ఒక థర్టీ అవర్స్ కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి ఇలా బ్రెడ్ అయితే సర్వింగ్ బౌల్లో పెట్టుకొని మిల్క్ అయితే కొంచెం కొంచెంగా పోసుకోవాలండి. చూడండి, కొంచెం కొంచెంగా పోసుకొని డిప్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. బ్రెడ్ కొంచెం సాఫ్ట్ అయ్యాక తినేయడమే, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫైనల్గా రోజ్ పెటల్స్ వేసుకోవాలండి. ఇష్టమైతే మీకు బాదం, కాజు, పిస్తా అవి చాప్ చేసి వేసుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా సింపుల్గా రోజ్ పెటల్స్ వేసుకుంటున్నాను. మీరు ఏ రోజ్ పెటల్స్ వాడుకున్నా సరే చాలా బాగుంటుంది. హెల్త్ కూడా మంచిదే కదా అండి, రోజ్ పెటల్స్ తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe చేసుకోండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేయడం అయితే మర్చిపోకండి. ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.